జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని పనులు చేయటం వల్ల చెడు ప్రభావం నుంచి తప్పించుకోవచ్చని అనుకుంటారు. దీంతో సొంత ఆలోచనతో కొందరు రకరకాల పనులు చేస్తారు. అయితే అవి రివర్స్గా మారి మంచికి బదులు దుష్పరిణామాలు ఎదురవుతాయి. ఇతరులతో పోల్చుకొని ఈ పనులు చేయటం వల్ల లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయి. సమాజంలో మంచి కంటే చెడు ఎక్కువగా విస్తరించి ఉంటుంది. దీని నుంచి తప్పించుకోవడానికి చేతికి కొన్ని దారాలు కట్టుకుంటూ ఉంటారు. వీటిలో నల్లదారం ఎక్కువ మంది ధరిస్తారు. నల్లదారం చేతికి కట్టుకోవడం వల్ల చెడు ప్రభావం నుంచి తప్పించుకోవచ్చని భావిస్తూ ఉంటారు. అయితే ఈ రెండు రాసుల వారు నల్లదారాన్ని ధరిస్తే మంచి కంటే చెడు ఎక్కువ జరుగుతుంది. మరి ఆ రాసులేవో ఇప్పుడు తెలుసుకుందాం. నలుపు శనీశ్వరుడికి చాలా ఇష్టం. అయితే కొందరు శని ప్రభావం ఉండకుండా నల్లదారం ధరిస్తారని అంటారు. అలాగే దిష్టి తగలకుండా ఉండడానికి నల్లదారం ధరిస్తారు. మగవాళ్ళు నల్లదారాన్ని చేతికి కట్టుకుంటారు, ఆడవాళ్లు ఎడమ కాలుకు కట్టుకుంటారు. ఇది కొంచెం ఆకర్షణీయంగా ఉండడంతో చాలా మంది వీటిని అందంగా ఉండేందుకు కూడా ధరిస్తున్నారు. కానీ నల్లదారాన్ని అందరూ కట్టుకోవడం మంచిది కాదు. కొందరు మాత్రమే దీన్ని ధరించాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశి ఉన్న వారికి బృహస్పతి ఆధిపత్యంగా ఉంటాడు. బృహస్పతికి ఎరుపు అంటే ఇష్టం. వృశ్చిక రాశి ఉన్నవారు నల్లదారం కట్టుకోవడం వల్ల ప్రతికూల ఫలితాలు ఉంటాయి. మగవాళ్ళు వీలైతే ఎరుపు దారం కట్టుకోవచ్చు, కానీ ఆడవాళ్లు కాలుకు మాత్రం నల్లదారం కట్టుకోకూడదని కొందరు పండితులు చెబుతున్నారు. అలాగే మేషరాశి వారికి కూడా గురుడు ఆధిపత్యంగా ఉంటారు. ఈ రాశి వారు సైతం నల్లదారాన్ని ధరించకూడదు. వీరు నల్లదారాన్ని ధరిస్తే అన్ని కష్టాలే ఎదురవుతాయని అంటున్నారు. పై రెండు రాసుల వారు కాకుండా మిగతా వారు నల్లదారాన్ని ధరించవచ్చు. అయితే కొత్తగా నల్లదారాన్ని శనివారం కట్టుకుంటే మంచి ఫలితాలు ఇస్తుంది. నరదృష్టి నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీని పారద్రోలుతుంది. నల్లదారాన్ని కట్టుకున్న వాళ్ళు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని రోజులకు ఒకసారి మారుస్తూ ఉంటే మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి.